రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని కర్నూలు డీసీసీ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి కొత్తూరు సత్యనారాయణ గుప్తా డిమాండ్ చేశారు. మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని, గౌరవ వేతనం 10,000 పెంచుతామని ఎన్నికల ముందు వాలంటీర్లు అడక్కముందే చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని, ఇచ్చిన హామీని నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం వాలంటీర్లను నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల వారు పడుతున్న ఇబ్బందులను పాలకులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు ఇచ్చిన హామీ తాను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాలంటీర్లతో ఉద్యోగ భద్రత కల్పిస్తానని హామీ ఇచ్చి సంఘటనను గుర్తు చేసుకోవాలన్నారు. శాంతియుతంగా ఉండాల్సిన రాష్ట్రం మళ్లీ ఉద్యమం బాట పట్టకుండా ఉండేందుకు ప్రభుత్వం ప్రయత్నించాలన్నారు. కొంతమంది వాలంటీర్లను ఒక పార్టీ వారికి ముద్ర వేసి వారికి అన్యాయం చేయడం మానుకోవాలన్నారు. వేతన బకాయిలు వెంటనే చెల్లించాలని, నెలవారీ వేతనాన్ని 10,000కు పెంచాలని, రాజీనామా చేసిన వాలంటీర్లను మానవతా దృక్పథంతో తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఆయన కోరారు. ఉద్యోగ నియామకాలు వాలంటీర్లకు ప్రత్యేక వెయిటేజ్ ప్రకటిస్తూ అర్హతలను బట్టి ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన కోరారు.
రాష్ట్రంలో వాలంటీర్లకు న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా మాట్లాడుతున్నా. ఎందుకంటే వాలంటీర్లు వాళ్ళ పడిన ఇబ్బందులు, వాళ్ళు చేసిన సేవలను గుర్తించి గతంలో ఎన్నికల ముందర నారా చంద్రబాబు నాయుడు ఒక హామీ ఇచ్చారు. వాలంటీర్లకు 10,000 రూపాయలు నేను జీతం పెంచుతా అని చెప్పారు. మరి ఎన్నికలయ్యి 2 మాసాలైనా ఇంతవరకు వాళ్ళకు బకాయిలు చెల్లించలేదు, ఉద్యోగ భద్రత కల్పించలేదు, వారు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. వారి మీద రాజకీయ రంగుకు పులమడం మానుకోవాలి కూడా. మీరు ఆ రోజే స్వచ్ఛందంగా మీరే వచ్చారు ముందరికి, వాలంటీర్లకు న్యాయం చేస్తాను, ఉద్యోగ భద్రత కల్పిస్తాను, 10,000 రూపాయలు ఇస్తానని చెప్పింది మీరే. వాలంటీర్లు అడగకపోయినా ముందే మీరే హామీ ఇచ్చారు. కాబట్టి గత 2 మాసాలుగా వాళ్ళు జీతాలు బకాయిలు ఉన్నాయి. దాన్ని చెల్లించేందుకు వారికి న్యాయం చేయాలి. చంద్రబాబు అంటే పరిపాలనా దక్షుడు అన్న పేరు ఉంది కదా, మరి ఆ పేరు నిలబెట్టుకోవాలంటే మీరు ఇచ్చిన హామీని ఖచ్చితంగా అమలు పరిచేందుకు చర్యలు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.